ముందు ఆసీనులైన నా తోటి మిత్రులకు మరియు అక్కా చెల్లెలకు నా ధన్యవాదాలు. ఈనాడు 198వ జ్యోతిరావు పూలే ఒక జయంతిని జరుపుకుంటున్నాం అనేది మనకు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన దాంట్లో మనం ఎలా ఐక్యతగా ఉండాలి, మన సమాజాన్ని మనం ఎలా నిర్మించుకోవాలనే దానికి ఒక నిదర్శనంగా మాట్లాడుకునే పద్ధతి ఇది అని అర్థం చేసుకోవాలి. జ్యోతిరావు పూలే గారు ఈరోజు ఇక్కడున్న మహిళలందరూ ఉద్యోగస్తులు చేసుకుంటున్నారంటే ఈ ఉద్యోగం ఒక జ్యోతిరావు పూలే గారు ఆ రోజు ఉద్యమం చేయబట్టే వాళ్ళ మహిళలందరూ ఇక్కడ ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వచ్చింది. జ్యోతిరావు పూలే గారు మనువాదాన్ని వ్యతిరేకించండు. మనువాదం మన సమాజాన్ని పీడిస్తున్న ఒక పీడకల్లాగా ఉంది, దాన్ని వదిలేయాలని ఒక ఆదర్శ భావంతో పనిచేసిండు. ఆ మనువాదంలోనే ఏదైతే బ్రాహ్మణవాదంలో మహిళల్ని కూడా అతి కిరాతకంగా అవమానపరిచే పరిస్థితి ఉంటుంది. అదే పరిస్థితుల్లో ఒక బ్రాహ్మణ కూతురు మహిళ భర్త చనిపోతే గర్భం దాల్చుంటే ఆ భర్త చనిపోతే ఆ భర్తతో పాటు ఈ భార్యను కూడా ఆ చితిలో పడేయాలనే పరిస్థితి వస్తే ఆనాడు ఆ మహనీయుడు, ఆమె నిండు గర్భవతి, అటువంటి గర్భవతిని మంటల్లో చితుల్లో పడేయకూడదని చెప్పేసి 190 సంవత్సరాల క్రితమే ఆయన ఆ కుటుంబాన్ని కాపాడి అందులో జన్మించిన బిడ్డను తను దత్తత తీసుకొని సమాజానికి ఒక ఆదర్శనీయుడిగా నిలబడ్డాడు. మరి ఇవాళ మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని ఆలోచిస్తే లక్షల రూపాయల డొనేషన్లు తీసుకొని ఉచితంగా చెప్పాల్సిన విద్యని అందించకుండా మన తరాలను ముందుకు పోనీయకుండా చేస్తుంది. కాబట్టి మనం ఆ కోణంలో ఆలోచించాలి. ఈ జయంతి ఉత్సవాలు మన సమాజానికి ఉపయోగపడుతున్నాయా లేదా ఓన్లీ విగ్రహ ప్రతిష్టలాగే ఉన్నాయా అనేది ఆలోచించాలి. కాబట్టి దయచేసి మీరందరూ ఆ క్రమంలో పనిచేయాలనేది నా వినతి. అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు ఒక తత్వవేత్తగా సామాజిక బాధ్యతగా పనిచేసినని చెప్పేసి అనుకుంటున్నాం. మరి సామాజిక బాధ్యతగా పనిచేసినప్పుడు మనం కూడా మనం మనుషులు అందరం ఒకటేగా అనుకుంటే మనకు రావాల్సిన 42% బీసీ కోట కేటగిరీలో మనకు వస్తుందా అంటే ఉన్నత అగ్ర కులాలు పెత్తనదారులే ఈ రాజ్యాన్ని ఈ 70 ఏళ్ళ 78 ఏళ్ల చరిత్రలో వాళ్లే పరిపాలన చేశారు తప్ప ఇక్కడ కూకున్న బీసీ నాయకులు ఎవరు ముఖ్యమంత్రులు అవ్వలేదు, మంత్రులు అవ్వలేదు. మరి వీళ్ళందరూ ఎందుకు కాలేదు అంటే అణగారిన వర్గాలను తొక్కడానికి వాళ్ళున్న ఆదర్శ భావాన్ని మనం ఎత్తుకొని పనిచేస్తున్నా తప్ప మనకంటూ ఒక ఆదర్శం ఉందనేది మనం అర్థం చేసుకోలేని పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వాలు వస్తున్నాయి, పథకాలు ఇస్తున్నాయి. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో మన జిల్లా వ్యాప్తంగా 13,500 మంది ఈ 1,00,000 రూపాయల పథకం పెడితే ఒక బీసీలు అనే వాళ్ళు ఎంగిలి మెతుకులు వేస్తే తీసుకొని బతికే పరిస్థితి ఉంటుంది తప్ప మన రాజ్యాధికారం మన రాజ్యానికి వెళ్ళి మన పరిపాలనకి వెళ్ళి రావద్దనే ఉద్దేశంతో ఓ పథకాన్ని పెట్టి పరిపాలన చేయాలనే పరిస్థితి వచ్చింది. మరి ఆ తర్వాత దాన్ని చూస్తే ఈ జిల్లాలో 1350 మందికే మనకు ఆ పథకం అందింది. కానీ చివరికి కొన్ని కులాల వారికి వచ్చేసరికి 350, 150 ఇట్లాంటి వాటికే వచ్చిన పరిస్థితి వచ్చింది. ఈ పథకాలు కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ అవ్వలేదనేది మేము అర్థం చేసుకోవాలా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఇందాక మార్కెట్ శ్రీనివాసరావు గారు చెప్పారు, అనేక రకాల పథకాలు మనం పెడుతున్నామని చెప్తున్నారు. మరి ఈ పథకాలు మొత్తం సామాజికంగా మన బీసీలకు ఎక్కుతాయా లేదా అని చూస్తే ఇప్పుడు సర్వర్లు చాలా మందికి అది నెట్ ప్రాబ్లం ఉండి ఎక్కడం లేదు. మరి 14వ తారీఖు 3 రోజులు సెలవు ఉంది. మరి ఈ సెలవులలో బాధ్యతగా తీసుకుని ముందుకు పోతే 14వ తారీఖు అంబేద్కర్ జయంతి ఉంది. మరి ఆ రోజు కూడా ఈ నేను తీసుకుంటారా లేదని డౌట్ కూడా ఉంది. మరి ఇట్లా ఆర్థికంగా పటిష్టం చేసే పరిస్థితులలో బీసీలకి బలం అనేది చేకూర్చకపోతే తిరుగుబాటు ఎటు నుంచి వస్తుంది? ఈ సామాజిక పోరాటం ఎప్పుడు వస్తుంది? మనం రాజ్యాధికారం ఎప్పుడు నడవాలనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. దానికి అనుకూలంగానే మనం ఆర్థికంగా ఎదుగుతూ పాటు మన సమాజంలో ఇంప్లిమెంట్ చేసుకునే దాంట్లో ముందుకెళ్ళాలి. కాబట్టి మీరందరూ ఐక్యతగా ఉండాలా, ప్రతి రాజకీయ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా, ప్రతి వేదికను మనం వాడుకోవాలా. ఈ వేదికల మీద బీసీలందరూ ఐక్యత కావాలా. సమాజ స్థాపన అనేక రకాల మార్గాలు ఎలా ఉన్నాయో ఈ బీసీ సామాజిక మార్గానికి బీసీ నాయకులందరూ ఒక ఏకతాటి మీదకి రావాలి, రాజ్యాధికారాన్ని సాధించాలి, సఫలీకరమైన ఫలితాలన్నింటినీ అందరికీ మనం అందేటట్టుగా పనిచేసాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.